Welcome to BNR Properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మనకు ఫుల్ కబోర్డ్స్తో ఉన్న ఒక 2 BHK flat సేల్కి వచ్చిందండి. సో మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. నియర్ బై కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నదండి ఈ ఫ్లాట్ వచ్చేసి. సో అలాగే ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మా ఛానల్ ద్వారా మీకు ఎంతో అవసరమయ్యే ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొస్తామండి. సో ప్రజెంట్ మనం చూస్తున్నది ఒక 2 BHK flat అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనం నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చు. సో మంచిగా డెవలప్ అయిన లొకేషన్లో ఉన్నదండి ఈ ఫ్లాటు. సో మనకి ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అయ్యామండి. ఇది వచ్చేసి సిట్అవుట్ ఏరియా అండి ఇది ఇక్కడ. సో మనకి ఇక్కడ సోఫా సెట్స్ వస్తాయి సిట్అవుట్ ఏరియాలో. సో మనకు లైట్స్ కానీ, అలాగే ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ, కలర్స్ కానీ, అలాగే వాల్ డిజైన్స్ కానీ అన్నిటికి కూడా చాలా చాలా నీట్గా ఉంటుందండి ఈ ఫ్లాటు. సో మనకు ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారండి. సో మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇక్కడ డైనింగ్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. సో మనకి ఇక్కడ టీవీ యూనిట్ పక్కన ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారండి ఇక్కడ. సో మనకు ఈశాన్యం వైపు పూజా రూమ్ ఇచ్చారు. మంచి వాస్తు ప్రకారం ఉంటుందండి. సో ఈ ఫ్లాటు జస్ట్ హాఫ్ కిలోమీటర్ రేడియస్లోనే స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా సో వెంటిలేషన్ ఉంటుంది. అలాగే ఫుల్ కబోర్డ్స్ ఉన్నాయండి దీంట్లో కూడా. సో మనకు ఈ బెడ్రూమ్ నుంచి ఒక కామన్ ఏరియా ఇచ్చారు. సో కామన్ ఏరియా పక్కనే మనకు రోడ్డు ఉంటుందండి. వెంటిలేషన్ ఎయిర్ అనేది చాలా బాగా వస్తుంది. సో మనకు ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ వచ్చేసి ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. సో మనకు ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఫుల్ కబోర్డ్స్ ఇచ్చారు. సో అలాగే మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి దీంట్లో. సో మనకు వెంటిలేషన్ కోసం ఒక విండో కూడా ఇచ్చారు.
48 లక్షలు చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకి అటాచ్డ్ వాష్రూమ్లో వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు. సో ఇది వచ్చేసి కిచెన్ అండి ఇది. సో మనకు కిచెన్ కూడా మంచి స్పేసెస్గా ఉన్నది. ఫుల్ కబోర్డ్స్ ఉన్నాయి. కిచెన్ నుండి కూడా మనకు ఒక కామన్ ఏరియా ఇచ్చారు. సో ఇదండి టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చేసి ఉప్పల్ నియర్ బై బోడుప్పల్లో ఉంటుందండి. బోడుప్పల్ మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. సో మనకు 1100 SFT 48 lakhs చెప్తున్నారు. ఫ్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారండి. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చు. అలాగే మనకు 24/7 water facility, lift facility, security, CC camera అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి దీంట్లో. సో అలాగే మన దగ్గర బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లిలో హైవేకు దగ్గరలో 30 లక్షల నుండి 50 లక్షల వరకు తక్కువ బడ్జెట్లో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. క్లియర్ టైటిల్తో ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే విత్ లోన్ ఫెసిలిటీస్తో అవైలబుల్లో ఉన్నాయి. సో అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్లు కానీ ఆల్ ఓవర్ తెలంగాణలో ఎక్కడైనా ప్రాపర్టీ అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. సో చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.